మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభు పేరట నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈనాడు చాలా కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, విచ్ఛిన్నం అయిపోతున్నాయి. కారణం ఏంటండి అని అంటే, డబ్బున్నటువంటి వారు కూడా పెళ్ళైన కొన్ని నెలలకే విడాకులు అయిపోతున్నాయి. చాలా కుటుంబాలు రోడ్డెక్కుతున్నాయి, పోలీస్ స్టేషన్లో కనపడుతున్నారు, కోర్టుల చుట్టూరు తిరుగుతున్నారు. కారణం ఏంటంటే, వారి కుటుంబ జీవితంలో దేవునికి ప్రాధాన్యత ఇవ్వకుండా, దేవునికి చోటు ఇవ్వకుండా అపవాదికి చోటు ఇవ్వడమే. అపవాదికి చోటు ఇవ్వడం కారణంగా అనేక కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. అపవాది నాశనం చేస్తున్నాడు. దేవుడు మొట్టమొదట సృష్టించినటువంటి ఆదామును, అతని భార్య అయినటువంటి హవ్వను దేవుడు వారిద్దరిని జతపరిచి ఒక కుటుంబంగా ఏర్పాటు చేసి ఏర్పాటు చేసి మీరు నా మహిమార్థమై ఏదెను తోటలో ఉండండి అని చెప్పి దేవుడు ఏదెను తోటలో ఉంచాడు. కానీ వారి కుటుంబంలోనికి, వారి దాంపత్య జీవితంలోనికి సాతాను ప్రవేశించి దేవుని తోటలో నుంచి వెలివేయబడేటట్లు, దేవుని చేత దేవుని తోటలో నుంచి వెలివేయబడేటట్లు, శాపం పొందుకునేటట్లు అపవాది చేశాడండి. వారి కుటుంబం ఏదైనా తోటలో నుండి దేవుడు వెలిసి వెలివేశాడు. దేవుడు వారికి శాపం పెట్టాడు. నీవు బ్రతుకు దినాలన్నీ కూడా కష్టార్జితం చేత నీవు తింటావని చెప్పి దేవుడు ఆదాముతో చెప్పాడు. వారు శాపానికి గురైపోయారు. కారణం ఏంటంటే, వారి జీవితంలోనికి అపవాది ప్రవేశించడం మూలముగానే ఈనాడు కూడా చాలా మంది కుటుంబంలోనికి అపవాది ప్రవేశించి వారి కుటుంబాలు సంతోషం ఉండట్లేదు, సమాధానం ఉండట్లేదండి. కారణం అపవాది ప్రవేశించడం మూలనే. కానీ దేవుడు ఒక కుటుంబం నాశనం అయిపోవాలని ఎప్పుడు కోరుకోడు. ఒక కుటుంబం సమాధానం కలిగి, భార్యాభర్తలు ఇద్దరు సమాధానం కలిగి వారు సంతోషంగా ఉండటం దేవుడు కోరుకుంటాడు. కాబట్టి ప్రభువులో ప్రభువుని కలిగి ఉన్నటువంటి ఏ కుటుంబం అయినా ఆ కుటుంబం వర్ధిల్లుతుంది. ఆ కుటుంబం చిరకాలం కూడా సమాధానం కలిగి ఉంటుంది. నాశనం అయిపోతున్నటువంటి కుటుంబాల్లో పనిచేస్తున్నటువంటి అపవాదిని దేవుడు దూరపరిచి ఆ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించి సమాధానమును అనుగ్రహించును గాక. ఆమేన్.